Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువులను చాలా తొందరగా సేఫ్గా ఇంటిగ్రేట్ చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చిన నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే జంజం వాటర్ మీకు తెలిసే ఉంటుంది బహుశా. ముస్లిం సోదరులకైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళకి జంజం వాటర్ అనేది అంటే ఏమిటంటే ముస్లిమ్స్ ఎంతో పవిత్రంగా భావించేటువంటి హోలీ వాటర్ అది. సో అంత పవిత్రంగా భావించేటువంటి ఈ జంజం వాటర్ని కూడా కల్తీ చేసేస్తున్నారు కొంతమంది. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఈ విధంగా కల్తీ చేసి అమ్ముతున్నటువంటి జంజం వాటర్ అమ్ముతున్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక గోడంలో, ఒక వేర్ హౌస్లో ఓన్గా బాటిల్స్ అయితే తయారు చేస్తున్నారు. వాటికి స్టిక్కర్స్ మొత్తం నీళ్ళు అంటించడం జరుగుతుంది. ఆ వాటర్ అంతా ఏంటంటే ఫిల్టర్ వాటర్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతా అధికారులు ఆ వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. చూడండి ఎంతటి పాపమో మరి. ఎందుకంటే ఎంతో పవిత్రంగా భావించినటువంటి జంజం వాటర్ని కూడా ఈ విధంగా నకిలీ వాటర్ని అమ్ముతున్నారంటే మరి వారిని ఏమనాలో ఒకసారి ఆలోచించండి. జనరల్గా మటన్ మటన్ జనరల్గా మనం మటన్ షాప్కి వెళ్ళినప్పుడు మటన్ తీసుకుంటాం. అయితే మనం వెళ్ళే సమయానికి ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే అక్కడ ఆల్రెడీ మటన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసి ఉంటారు. ఆ ముక్కల్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు ప్రస్తుతానికి ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ మటన్ షాపులు ఫ్రెష్గా అమ్మేటువంటి మటన్ షాపులు కావచ్చు, అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి మటన్ తీసి అమ్ముతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మటన్ అనేటువంటిది మనం వెళ్ళడానికి ముందే, వినియోగదారులు రావడానికి ముందే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టకూడదు. వాళ్ళు వచ్చిన తర్వాత వారి కోరిక మేరకు వాళ్ళకి ఎంత కావాలో అంతే కట్ చేసి ఇవ్వాలి అని చెప్పేసి చెప్తున్నారు. దానితో పాటుగా ఈ మాంసం విక్రయించేటప్పుడు తూకాల్లో కరెక్ట్గా ఉండాలి. దానితో పాటుగా ఆ తూకం వేసి ఇచ్చేటప్పుడు అడిషనల్గా కొంతమంది ఏం చేస్తుంటారంటే కొవ్వు పదార్థాలను వేసి ఇస్తుంటారు. అంటే అడిషనల్గా ఒక వంద గ్రాములు యాభై గ్రాములు తగ్గిందనుకోండి, పక్కన ఉన్నటువంటి కొవ్వు తీసి దాంట్లో వేస్తుంటారు, లేదంటే ఇంకొక వేరే ఏదో ఒకటి తీసి దాంట్లో వేస్తుంటారు. అలా వేయకూడదు. ఆ విధంగా వేసినట్లయితే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ముబారికా ప్రాంతంలో పాడైపోయినటువంటి మాంసం అమ్ముతున్నటువంటి పలు దుకాణాలని సీజ్ చేశారు కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు. చూడడానికి బాగానే ఉంటుంది మాంసం, కానీ అక్కడికి వెళ్ళి తనిఖీలు నిర్వహించినప్పుడు అందులో చాలా భాగం పాడైపోయినటువంటి మాంసం గుర్తించారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కొత్త నిర్ణయాన్ని ఇతనికి ఈ విధంగా తీసుకొచ్చారు. మాంసం ముందుగానే కట్ చేసి ముక్కలు చేసి పెట్టకూడదంట. సో పెద్ద పెద్ద ముక్కలు ఏవైతే ఉంటాయో అవి అలాగే ఉంటాయి. మనం వెళ్ళిన తర్వాత మనకి ఎంత కావాలో అంత మాత్రమే కట్ చేసి దాన్ని ముక్కలు చేసి ఇవ్వాలి. చిన్న చిన్న ముక్కలకు ముందే కట్ చేసి పెట్టకూడదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఒక టెండర్ విషయంలో అవినీతికి పాల్పడినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక మాజీ మంత్రి మరియు గల్ఫ్ దేశాలకు సంబంధించినటువంటి ఒక బిజినెస్ మ్యాన్కి ఏడు సంవత్సరములు జైలు శిక్ష విధించింది కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం. ఈ ఏఐ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఒక టెండర్ విషయంలో వీళ్ళు అవినీతికి పాల్పడినట్లు అది కాస్త నిరూపితం కావడంతో కోర్టు ఈ తీర్పుని విడుదల చేసింది. ఒక ప్రవాసీయుడిని హవల్లీ గవర్నరేట్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి పోలీసుగా నటించి దోచుకున్నాడు. వివరాలను మనం చూసుకున్నట్లయితే ఇవాళ ఉదయం ఏడు గంటలకి హవల్లీ గవర్నరేట్లోని మైదాన హవల్లీ ప్రాంతం ఏదైతుందో ఈ మైదాన హవల్లీ ప్రాంతంలో ఒక ప్రవాసీయుడు నడుచుకొని వెళ్తూ ఉండగా ఒక కువైటీ అతను వచ్చి అక్కడ ఆపాడు, వెహికల్ ఆపాడు. నేను పోలీస్ అధికారిని ఇదిగో అని చెప్పేసి అతని ఐడి కార్డు చూపించి ఇతని వెహికల్లోకి ఎక్కమని చెప్పాడు. సో ఆ విధంగా అడిగి చెప్పినప్పుడు ఇంకా మన వాళ్ళు జనరల్గా భయపడతాం కదా ఎవరైనా సరే. సో ఇతను వెళ్ళి వెహికల్లో కూర్చున్నాడు. కూర్చున్న వెంటనే డోర్ లాక్ చేసి ఐడి కార్డు మరియు పర్సు బయట తీయమని చెప్పేసి బెదిరించాడంట. దీంతో ఇతను ఏమీ చేయలేక ఇతను పర్సు ఐడి కార్డు ఇచ్చేసాడు. ఆ పర్సులో ఇతనికి సంబంధించినటువంటి అరవై ఏడు దినార్ల డబ్బు కూడా ఉందంట. అది తీసుకుని వెంటనే కారులోంటి దిగమని చెప్పి ఫోర్స్ చేసి కారులోంటి కింద తోసేసి ఆ కారులోనే అతను పారిపోయాడు. ఎవరు? ఆ పోలీసుగా నటించినటువంటి వ్యక్తి. దీని తర్వాత అతను మైదాన్ హవాలీలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు ఈ ప్రవాసీయుడు. సో దీనిపైన ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు కంప్లైంట్ అయితే నోట్ చేసుకున్నారు. ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరు అనే దాని గురించి ప్రస్తుతానికి దర్యాప్తు కూడా ప్రారంభించారు. కాబట్టి మీరు కూడా ఇలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎవరైనా వచ్చి మేము పోలీసు వాళ్ళం అని చెప్పినా, లేదంటే మీ వెహికల్ని ఆపి మేము పోలీసు వాళ్ళం అని చెప్పేసి ఎవరైనా అడిగినట్లయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, వాళ్ళు నిజమైనటువంటి పోలీసు వాళ్ళు అవునా కాదా అనేటువంటిది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ విధంగా ప్రవాసీలను దోచుకుంటున్న వారి సంఖ్య కనుక కొద్దిగా ఎక్కువైపోతుంది, అది కూడా నిర్మానుష్యంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో. అలాగే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నాం సాద్ అబ్దుల్లా ప్రాంతంలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు మన ప్రవాసీల్ని కారులో వెళ్తుండగా ఆపి మరీ కారుని వారిని దోచుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్త వహించండి. కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తుంటారో అలాంటి వారి కోసం కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కౌన్సిల్ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సుమారుగా పదిహేను వేల పోస్టులను భర్తీ చేయబోతున్నట్లు తెలియజేశారు. సో సివిల్ సర్వీస్ కౌన్సిల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం త్వరలోనే కువైట్కి సంబంధించిన పౌరులకు సుమారు ఒక పదిహేను వేల ఉద్యోగాలు అయితే కనుక అందనున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులకి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. ఎండాకాలం కారణంగా చాలామంది ప్రస్తుతానికి విదేశాలకు వెళ్తూ ఉంటారు. మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు మీకు సంబంధించినటువంటి పర్సనల్ వస్తువులు ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, అలాగే పాస్పోర్ట్లు కావచ్చు, ఇలాంటి విషయాలు ఇలాంటి వస్తువుల విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎందుకంటే అవి ఎక్కడన్నా పోగొట్టుకున్నా లేదంటే కొంతమంది వాటిని దొంగలించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా జరిగినప్పుడు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించండి. ఒకవేళ మీరు అలాంటిది ఏదైనా సరే పోగొట్టుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఎంబసీ ఏదైతుందో ఆ ఎంబసీని సంప్రదించాలని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తారు. వాళ్ళకి సంబంధించిన నెంబర్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది కువైట్కి సంబంధించిన పౌరులకు సంబంధించినటువంటి వార్త. కువైట్లో జనరల్గా మనం వీసా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటి? తప్పనిసరిగా మనం అగ్రిమెంట్ ఏదైనా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ అగ్రిమెంట్ తీసుకున్న విషయంలో కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ అగ్రిమెంట్కి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా తీసుకోవాలంటే విషయాలు తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లే నేను ఒక నెంబర్ అయితే నీకు ఇస్తాను. వీళ్ళు ఈ అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి సర్వీసులు అయితే కనుక చూస్తారు. సరసమైనటువంటి ధరలకే మంచి సర్వీస్ అందిస్తారు. కావాలంటే మీ అగ్రిమెంట్ని ఇంటికి కూడా కొరియర్ కూడా చేస్తారు. వీటితో పాటుగా ఎవరైనా మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ని అటెస్టేషన్ చేయించుకోవాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఫ్యామిలీకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, మ్యారేజ్ సర్టిఫికేట్స్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్స్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి వాటికి సంబంధించిన అటెస్టేషన్కి సంబంధించిన సర్వీసులు కూడా చూస్తారు. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి సర్వీసులు కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన సర్వీస్ని ఉపయోగించుకోవచ్చు. జనరల్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అది కారు కావచ్చు, బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, విమానం కావచ్చు. సో అవి అనుకున్న సమయానికి వచ్చాయనుకోండి, మనం వెళ్ళవలసిన ప్లేస్కి అనుకున్న సమయానికి కరెక్ట్గా మనం చేరుకోగలం. అయితే ఒక్కొక్కసారి అవి ఆలస్యంగా వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా ఆలస్యంగా వచ్చినప్పుడు మనకి ఎక్కడ లేని చిరాకు వస్తూ ఉంటుంది. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతానికి మీకు నేను ఒక సర్వే సంస్థ వాళ్ళు ఈ విమానాలు సమయపాలన ఏ విధంగా పాటిస్తున్నాయి, పంక్చువాలిటీ అనేది ఏ విధంగా ఉంది అనే దానిపైన ఒక సర్వే దానికి నిర్వహించాయి. ఈ సర్వేలో మిడిల్ ఈస్ట్ మరియు ఆఫ్రికన్ రీజన్ ఈ ప్రాంతాల్లో కువైట్ ఎయిర్వేస్ రెండో స్థానంలో నిలిచింది. కువైట్ ఎయిర్వేస్కి ఎనభై ఎనిమిది పాయింట్ రెండు శాతం రేటింగ్ అయితే వచ్చింది. సో మంచి సమయపాలన పాటిస్తున్నట్లు తెలియజేస్తారు. అయితే ఈ మిడిల్ ఈస్టు, ఆఫ్రికన్ ఈ రీజన్లో మాత్రం మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఏ విమాన సర్వీసులు ఏ ఏ ప్లేస్లో ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే నెంబర్ వన్ ప్లేస్లో ఏమున్నాయి తెలుసా? Number one, number two, number three, number four మొదటి నాలుగు స్థానాల్లోనూ జపాన్కి సంబంధించినటువంటి ఎయిర్వేస్ ఉన్నాయి. జపాన్కి సంబంధించినటువంటి ఫుజీ డ్రీమ్ ఎయిర్వేస్, సో వీళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. రెండో ప్లేస్లో వచ్చి ఇది కూడా జర్మనీ వాళ్ళకి సంబంధించింది స్టార్ ఫ్లైయర్ అని చెప్పేసి, మూడో ప్లేస్ కూడా జర్మనీ వాళ్ళదే ఎయిర్ do అని చెప్పేసి, అలాగే నాలుగో ప్లేస్ కూడా జర్మనీకి సంబంధించిన వాళ్ళది సోలార్ సీడ్ అని చెప్పేసి ఉంది. ఐదో ప్లేస్లో వచ్చి కోపా ఎయిర్లైన్స్ అని చెప్పేసి ఈ పనామా దేశానికి సంబంధించిన వాళ్ళది ఉంది. ఆరో ప్లేస్లో వచ్చి ఓమన్ ఎయిర్వేస్ ఉంది. సో అది గల్ఫ్కి సంబంధించినటువంటి ఓమన్ ఎయిర్వేస్. సో వీళ్ళు ఆరో ప్లేస్లో ఉన్నారు. ఇకపోతే అమెరికాకు సంబంధించినటువంటి ఎక్కువ విమానాలు కలిగి ఉన్నటువంటి జాబితాల్లో అది కూడా ఒకటి. అదేమిటంటే డెల్టా ఎయిర్లైన్స్. వీళ్ళకి ఎన్ని విమానాలు ఉన్నాయి తెలిసిన? సుమారుగా ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందల తొమ్మిది విమానాలు ఉన్నాయి. అన్ని విమానాలు కలిగినటువంటి డెల్టా ఎయిర్లైన్స్ ఏ ప్లేస్లో ఉంది తెలిసిన? పద్దెనిమిదవ ప్లేస్లో ఉంది. సో ఈ లెక్కను చూసుకుంటే జపాన్ వాళ్ళు ఎంతో గ్రేట్ కదా, మొదటి నాలుగు ప్లేసుల్లో వాళ్ళే ఉన్నారు. అంటే టైం పంచువాలిటీలో సమయానికి విమానాలు చేరుకోవడం కానీ, మంచి సర్వీస్ అందించడం కానీ, ఇలాంటి వాటి ఆధారంగా ఈ సర్వే తనిఖీ వాళ్ళు నిర్వహించారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయల పది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతి అలాంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల ఇరవై ఒక పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.